హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి అవి తీసి ఖచ్చితంగా హిందువులకు ఇవ్వాలి ఇవ్వాల్సిందే తీయాల్సిందే హిందువులకు సంబంధించి హిందువులకు తీసుకోవాలా ముస్లిం సంబంధించి ఏమన్నా ముస్లిం తీసుకుంటుంది ఇది అయ్యే వరకు మీరు ఇట్లనే పోరాటం చేస్తారు హండ్రెడ్ పర్సెంట్ ఓకే ఎక్కడ కూడా తగ్గేది ఏమి ఉండదు ఏదే ఉండదు అసలు ప్రసక్తే లేదు అసలు తగ్గేది ఉండదు ప్రసక్తే లేదు ఇంత ఇంతకాలం మీలాంటి అసమర్థులు చెప్పిన మాటలు విని విని సాలిగా మాకు ఇగ మాటలు మేము వదిలేదు మీరు సమర్థులు సరే హండ్రెడ్ మరి ఎవరైనా ఎదురు తిరిగి ఎవరైనా దాడికి పాల్పడితే అప్పుడు మీ సమర్థత అనేది బయటపడితే తట్టుకోగలుగుతాం మాడుగుతున్నాను దాడులు అనేటివి చెప్తున్నాం ఒక ఒక మనం ఒక ఒక మంచి కోసం చేస్తున్నప్పుడు అది ఏదైనా కావచ్చు ఇప్పుడు యుద్ధం చేసినప్పుడు మనం అప్పుడు అప్పట్లో యుద్ధాలు చేసిన ఏం చేసినా అక్కడ హింస ఉంటుంది అహింస ఎన్ని ఉంటాయి ఒకడు అహింసతోని పోయేటోడు ఉంటాడు ఒకడు హింసతోని పోయేటోడు ఉంటాడు ఒకడు దాడి చేస్తాడు ఒకడు వచ్చి కొడతాడు కొట్ట కొట్టేటప్పుడు కొట్టించుకుంటాం కావచ్చు కొట్టాల్సినప్పుడు కొడతాం కావచ్చు సందర్భం ఎట్లు అట్లా అట్లా అని చెప్పి వాడేవాడు దాడి చేస్తాడని చెప్పేసి మనం మనం అడగకుండా మానేస్తామా దానికే దేనికైనా రెడీ ఇప్పుడు ఇప్పుడు ఏంది ఎన్నో ఇప్పటి నుంచో ఉంది అమర ప్రసాద్ రెడీ అని అంటే మాకు వచ్చిన వార్తలు ఏంటంటే అమారా ప్రసాద్ పైన చాలా మంది కాసుకొని కూర్చున్నారు సందు దొరికితే వేసే దానికి కూడా రెడీగా ఉన్నారని కొన్ని వినిపిస్తా ఉన్నాయి నాకు తెలుసు అది ఇప్పుడైతే నేను అంబేద్కర్ మీద మాట్లాడడం మొదలు పెట్టాను నాకు అప్పుడే తెలుసు నాకు నా మీద దాడి తెలుగుతుందని తెలుసు అయితే చంపుతాడని తెలుసు అర్థమైందా నాకు అన్నీ తెలుసు నాకు అన్నంత మాత్రాన అన్నంత మాత్రాన ఎవడో కోనికిస వచ్చి చంపుతాడు ఎవడో కొన్కిస్త గుట్టంగాడు వచ్చిన చంపుతాడు అని చెప్పి నేను ప్రశ్నించొద్దా సరే ఇప్పుడు అంబేద్కర్ అని ఒక పేరు తీసిరు కదా సరే హిందూ ధర్మము ఎప్పటి నుంచి ఉన్నది ఈ భారతదేశం హిందూ దేశము ముస్లింలు ఆక్రమించుకున్నారు దానిపైన మీరు ఫైట్ చేస్తున్నారంటే ఏదో ఒక కోణంలో అర్థం ఉంటుంది మరి అంబేద్కర్ మీకు నాకైతే ఏం నాకు నాకు ఏమని వ్యక్తిగత అది మీరు ఇంట్రడక్షన్లో కూడా అంబేద్కర్ అంబేద్కర్కు వ్యతిరేకంగానో మాట అన్నారు అది రాంగ్ అది నేను ఏం చెప్తున్నా అంటే చరిత్రలో జరిగిన ప్రతి విషయాన్ని రిఫరెన్స్ ఇచ్చి ఈ విధంగా జరిగింది ఈ విధంగా ఉంది అని చెప్పి డిఫరెన్స్ కోడ్ చేసి చెప్తున్నాను నేను ఇప్పుడు మీ అంటే ఆ చరిత్రలో రాయబడ్డ ఆ పుస్తకం తప్పు ఆ ప్రింట్ చేసిన గవర్నమెంట్ తప్పు అయి ఉండాలి నాది కాదు తప్పు ఇప్పుడు నేనే ఒక ప్రశ్న అడుగుతున్నా ఏంటంటే నా రాముడి గురించి ప్రశ్నిస్తావు నా కృష్ణుడి గురించి ప్రశ్నిస్తావు నా సీతమ్మ గురించి ప్రశ్నిస్తావు నా ధర్మం గురించి ప్రశ్నిస్తున్నావు ప్రశ్నించు తప్పు లేదు అర్థమైందా దీనికి కావాల్సిన సమాధానాలు కావాలంటే చెప్తే అడుగు అడగాల్సిన వాళ్ళు అడుగు లేదా డిబేట్లు వేద్దామన్నా కూడా నేను మంచి మంచి కూడా కూర్చోబెడతాను డిబేట్లకి అర్థమైందా ప్రశ్నించడంలో తప్పు లేదు కానీ అదే ప్రశ్న ఆ ప్రశ్నించే వాళ్ళకి నేను అడుగుతుంటే వాళ్ళకి ఎందుకంత నొప్పి అవుతుంది అంటే అక్కడ ఇక్కడనేమో నీకు హక్కులే కనబడుతుంది నేను ప్రశ్నించినప్పుడు అదే రాజ్యాంగంలో నాకు హక్కు లేదా మరి ప్రశ్నించడానికి ఎందుకు ప్రశ్నిస్తున్నావు అంటేనేమో నాకు రాజ్యాంగంలో హక్కు ఉంది భయ్య అంటున్నావు మరి నేను అదే అంబేద్కర్ ని ప్రశ్నిస్తుంటే నా హక్కు నీకు ఎందుకు కనబడతలేదు ప్రశ్న అంబేద్కర్ ఏదైనా కదా సార్ నేను అడుగుతున్నా ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి ఇప్పుడు అంబేద్కర్ రాజ్యాంగం రాసిడా అని చెప్తారు అంబేద్కర్ రాజ్యాంగ రాసి అని చెప్పి ఎక్కడ ఉంది ఎక్కడ లేదు రాయలేదు అంబేద్కర్ స్వయం చెప్పిండు రెండు వందల తొంభై రెండు మందిలో నేను కొన్ని అన్నాడు తప్ప రెండు వందల తొంభై ఒక్క మంది ఏమో రాయలేదు నేను కొన్ని రాసిన ఎక్కడ చెప్పలేదు అంబేద్కర్ అదే పార్లమెంటు రా రాజ్యాంగాన్ని మన ప్రెసిడెంట్కు అధ్యక్షుడికి సబ్మిట్ చేసిన తర్వాత ఆయన ఒక మాట కూడా ఉన్నాడు ఈ క్రెడిట్ పూర్తిగా బిఎన్ రావు గారిది అని చెప్పి నేను ఆ రోజు భారత రాజ్యాంగంలో ఈ రోజు కూడా మన వెబ్సైట్లో ఓపెన్ చేసి చూస్తే మన గవర్నమెంట్ వెబ్సైట్లో స్పష్టంగా మినిట్ టు మినిట్ రాసి ఉన్నాయి ఆ రోజు పార్లమెంట్లో మాట్లాడినే ఉన్నాయి అంటే ఆ రోజు అసెంబ్లీ అనేవాళ్ళు ఇప్పుడు పార్లమెంట్ ఉన్న అప్పుడు ఆ అసెంబ్లీలో రాసిన ప్రతి ఒక్క డిబేట్స్ ఉన్నాయి అందులో ఆ డిబేట్ చదువుతుంటే అంత క్లియర్ కట్గా ఉన్నది అందులో అంబేద్కర్ పాత్ర ఎక్కడ స్టార్ట్ అయింది రాజ్యాంగం ఆల్రెడీ బియన్ రావు గారు డ్రాఫ్ట్ తయారు చేసిన తర్వాత దాన్ని స్క్రూటినైజ్ చేయమని ఇచ్చిండు అంబేద్కర్ అలా క్లియర్గా ఉంది స్క్రూటినైజ్ చేశాను అని చెప్పేసి ఆయన నేను రాశానని చెప్పలేదు అంబేద్కర్ ఇష్టం ఏం చెప్తారంటే అది అంబేద్కర్ ఒక్కడే ఒక రూమ్లో కూర్చొని ఇన్ని పేపర్లు ఇన్ని పెన్నులు తీసుకొని పోయి కూర్చొని రాజ్యాంగ రాసి అని చెప్తారు రాంగ్ అది రాంగ్ అని చెప్పి చెప్తున్నాడు నేను ఎగ్జాక్ట్లీ మా ఒక్కొక్కళ్ళు కథలు ఒక్కొక్కళ్ళు భలే కథలు చెప్తారు మా వాళ్ళు చెప్తా ముందు ముందు వస్తుంటే కదా అంబేద్కర్ అందరినీ ముందుండే నడిపించిండు కర్త కర్మ క్రియ ఆయన అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఎవరైనా కూడా పుస్తకాలు చదవం మన అంతసేపు ఎంత ఎటువంటి అంటే సోషల్ మీడియా ఫేస్బుక్లో వచ్చే పీడిఎఫ్లు అర్థమైందా ట్విట్టర్లో వచ్చేసి పీడిఎఫ్లో చదువుతాం కానీ పుస్తకాలు అంబేద్కర్ ఫస్ట్ ఏం చెప్పిందో తెలుసా చదవండి అని చెప్పి నేను ఫస్ట్ చదవండి పుస్తకాలు చదవండి చదివిన తర్వాత నిజాలు అప్పుడు ఏముంది అందులో అంబేద్కర్ ముందు నడిపించిందా అసలు పంతొమ్మిది వందల నలభై ఆరులో ఈ దేశానికి రాజ్యాంగం రాసుకుందాము అన్నప్పుడు అసలు ఈ దేశానికి రాజ్యాంగమే వద్దన్నాడు అంబేద్కర్ అంబేద్కర్ రాజ్యాంగం ఎగ్జాక్ట్లీ వద్దన్నాడు రిఫరెన్స్ కావాలన్నా ఎప్పుడు రిఫరెన్స్ ఇస్తాను నీకు అర్థమైందా అలాగే ఈ దేశానికి స్వాతంత్రం వద్దన్నాడు అంబేద్కర్ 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 దేశం ఎన్ని వీడియోలు పెట్టి ఇన్ని రిఫరెన్స్ పెట్టిన తర్వాత నువ్వు ఈ విధంగా పెడతా అంటే ఈ విధంగా పెడతా అంటే కూర్చోట ల్యాప్టాప్ కూర్చోటే అడుగు విత్ రిఫరెన్స్ తగ్గొడతాను నీకు ప్రతి వర్డ్ ప్రతి పదానికి నేను రిఫరెన్స్ ఇస్తాను ఈ రిఫరెన్స్ మళ్ళీ ఎవడో ఎల్లయ్యో అయ్యో మళ్ళీ రాసిన పుస్తకాలు కావు గవర్నమెంట్ ప్రింట్ చేసిన పుస్తకాలు అంబేద్కర్ రాసిన సెవెంటీన్ వాల్యూమ్స్ కోడ్ ఇస్తాను నీకు అలాగే నైన్టీన్ ఫార్టీ టూ గవర్నమెంట్ మన భారత ప్రభుత్వం కదా భారత ప్రభుత్వము పార్టీలు ఎన్నో వస్తాయి ఎన్నో పోతాయి భారత ప్రభుత్వం ఒకటి ఉంది కదా ఉంది కదా ఓహో మీకు బీజేపీ లాగా పడుతుందా బీజేపీ రాకముందే నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో ఆ పాఠంలో జరిగింది మీకు నేను అప్పుడు రాసిన ఉన్నాయి అప్పుడు ఒక పార్టీ ఉండే ఉంటది కదా ఏ పార్టీకర్ కాంగ్రెస్ అంబేద్కర్ కాంగ్రెస్ పైన ఎంతసేపు కుట్ర వేసినా ఏం కుట్ర వేసారు అంబేద్కర్ చేసిన నాకు అంబేద్కర్ పోటీ చేస్తే అంబేద్కర్ ఊడగొట్టాలని చూడలేదా ఎక్కడ ఎప్పుడు ఏ సంవత్సరం చెప్పు ఆయన పోటీ చేసినప్పుడు ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఆయన ఎక్కడ పోటీ చేస్తే అక్కడ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఆయన ఊడగొట్టాలని చూడలేదా ఒక ప్రశ్న అడుగుతుంది క్లారిటీగా అడుగు నోటికి వచ్చింది ఏదో పీడిఎఫ్ సోషల్ మీడియా పీడిఎఫ్ అడగద్దు నాతో నాతో మాట్లాడేటప్పుడు చాలా స్పష్టంగా క్వశ్చన్ అడగాలి అంబేద్కర్ పోటీ ఎక్కడ పోటీ చేసిండు ఏ పోటీ చేసిండు మరి తెలియనప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాను మర్చిపోయినా నేను చెప్తాను నేను చెప్తాను అంబేద్కర్ పాల్గొని నాలుగు ఎలక్షన్స్ నైన్టీన్ థర్టీ సెవెన్ నైన్టీన్ ఫార్టీ సిక్స్ నైన్టీన్ ఫిఫ్టీ నైన్టీన్ ఫిఫ్టీ టూ నైన్టీన్ థర్టీ సెవెన్ అర్థమైందా గెలిచిండు నైన్టీన్ ఫార్టీ సిక్స్ ఓడిపోయిండు నైన్టీన్ ఫిఫ్టీ ఓడిపోయిండు నైన్టీన్ ఫిఫ్టీ టూ ఓడిపోయాండు నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఫస్ట్ ఓటమి ఈ నాలుగు సార్లు పోటీ కదా ఈ నాలుగు సార్లు పోటీ జనరల్ సీట్లు కావు అవి దళితుల కోసం కేటాయించబడిన నియోజకవర్గాలు అవి అర్థమవుతుందా దళితుల కోసం కేటాయించబడిన నియోజకవర్గాలు అంటే ఎస్సీ కాన్స్టిట్యూషన్ అది ఆ ఎస్సీ కాన్స్ట్యూషన్ ఎస్సీలో ఓడగొట్టారు ఆయన దాంట్లో అందులో కాంగ్రెస్ వస్తే ముందు అంబేద్కర్లు ఏసీ లే ఒడగొట్ట గలుగుతారా మరి ఇంకోడ ఓటి అసలు ఆయన దేవుళ్ళ కొలిచే ఎవరు చెప్పి దేవుళ్ళ కొలిచారని నువ్వు అనుకుంటున్నావు దేవుళ్ళ కొలిచారని చెప్పి ఆ రోజు ఆ రోజు దళిత సమాజం ఆయన దేవుళ్ళ కొలవలేదు ఒక ఆధారం చూసి కొలిచినట్టు ఒక ఆధారం చూసినాక ప్రతి ఎలక్షన్ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఎలక్షన్ అయినా దళితులు కావాలని దళితులే ఎగ్జాక్ట్లీ కావాలని దళితు కావాలని మరి ఇది కూడా మరి ఏదో పార్టీలు కుట్ర చేసి ఎదుగురు ఓటి మాట చెప్తారు ఇవో ఇవన్నీ మీకు తెలియదు చరిత్ర తెలియదు కాబట్టి నేను నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఓడిపోయా ఓడిపోయిన తర్వాత ఏం చేసిండు ఆయన మళ్ళీ పోయి వెస్ట్ బెంగాల్ నుంచి పోటీ చేసిండు వెస్ట్ బెంగాల్ నుంచి పోటీ చేస్తే అక్కడ ఏడు ఏడు మంది నాకు ఏడు మంది ఓటేసారు మళ్ళీ ఏం చెప్తారు ఇక్కడ కూడా అంబేద్కర్ ఏం చెప్తారంటే వెస్ట్ బెంగాల్ నుంచి పోటీ చేసి గెలిచొచ్చిండు అంటారు ఆ వెస్ట్ బెంగాల్ నాకు ఓటేసిందా ఆ ఏడు మందిలో నలుగురు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు నలుగురు కాంగ్రెస్ వాళ్ళు ఇద్దరు దళితులు ఒకటి జనరల్ అంటే ఉన్నత ఉన్నత క్యాస్ట్ అతను మీరు అప్పర్ క్యాస్ట్ అంటారు కదా అది అంటే ఐదు మంది కాంగ్రెస్ గెలిపించిందే నేను కాంగ్రెస్ వాళ్ళు ఐదు మందితో ఓటేపించారు ఏడు ఓట్లు పడితే ఐదు ఓట్లు కాంగ్రెస్ వాళ్ళే మరి కాంగ్రెస్ సీట్లో ఓటిపించింది మళ్ళా అడగలు వచ్చిందా వచ్చిన తర్వాత బెంగాల్ విభజన జరిగింది బెంగాల్ విభజన జరిగేసరికి మల్లారాయన సీటు పోయింది పాపం పోయినప్పుడు ఏం చేశారు మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు మల్లయనం పిలిచి అదే మహారాష్ట్ర నుంచి ఆయనకు నామినేటెడ్ పోస్ట్ ఇచ్చి నామినేటెడ్ పోస్ట్ ద్వారా ఆయన మళ్ళీ రాజ్యాంగ కంపెనీ తీసుకున్నారు ఇక్కడ కాంగ్రెస్ చేసిన మోసం ఏంటి మరి కాంగ్రెస్ కాంగ్రెస్ ఎందుకు ఇంత వ్యతిరేకత అది ప్రచారం చరిత్ర లేదు కదా అలా ఉన్నది అది అవును ఇప్పుడు నేను మాట చెప్తాను ఎప్పటి నుంచో జరిగిన ఒక అబద్దాన్ని నమ్ముదామా చరిత్రలో రాయబడేదాన్ని నమ్ముదామా నేను ఆ చరిత్రలో రాయబడదాన్ని ఆధారాలతో చూపిస్తున్నా మీ అంబేద్కర్ ఇస్టులు ఆ అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారు అందుకే వాళ్ళకి కోపం కానీ వాస్తవానికి అందరు ఏమంటా ఉంటారు అంటే కేవలం హమారా ప్రసాద్ అటెన్షన్ కోసం సోషల్ మీడియాలో క్రేజ్ కోసమే ఈ రకంగా అంబేద్కర్ ను విమర్శిస్తూ ఉంటాడు అంటే చరిత్ర అనే తప్పంటా ఉంటాడు ఇదే నిజం అంటా ఉంటాడు అని చెప్పేసి అంటారు ఇప్పుడు చరిత్రనే అని చెప్పేసి నేను చరిత్రలో ఆధారాలు చూపిస్తున్నా నేను చెప్పిన తప్పైతే నేను ఇచ్చిన రిఫరెన్స్ తప్పైతే హమారా ప్రసాద్ నువ్వు ఇచ్చిన రిఫరెన్స్ రాంగ్ అని చెప్పి ఇంతవరకు ఎందుకు ఒక్కరు కూడా ప్రూవ్ చేయలేకపోయారు ఈవెన్ వన్ ప్రూఫ్ వన్ రిఫరెన్స్ కూడా సంవత్సరం నుంచి కొన్ని వందల వీడియోలు కొన్ని వేల రిఫరెన్స్ ఇచ్చాడు నేను ఒక్క రిఫరెన్స్ రాంగ్ అని చెప్పి ఎందుకు చెప్పలేకపోయారు ఒక్కరు కూడా బహిరంగంగా వచ్చి నాతోని మాట్లాడేందుకు మాట్లాడలేకపోతురు మీ ఛానల్ ద్వారా మీ హెచ్ ఛానల్ ద్వారా నేను ఓపెన్గా మీకు చెప్తున్నాను తీసుకు ఏ అంబేద్కర్ స్టార్ తీసుకురా ఇదే డిబేట్ నా దగ్గర మస్తు మంది ఉన్నారు అరే ఏమంటా నేను మస్తు మంది ఉన్నారా తక్కువ మంది నేను అడగట్లేదు నువ్వు ఒక తీసుకోనరా నేను కూర్చోడానికి సిద్ధం మీరు రెడీ కదా నేను ఎనీ టైం రెడీ నేను మొత్తుకుంటున్నా నేను సందర్భానికి ఇక్కడికి మనం ఇంటర్వ్యూ నడిపించుకుందాం తర్వాత ఒక రోజు పెట్టుకొని హండ్రెడ్ పెట్టు నేను రెడీ సిద్ధాం ఆ రోజు దిబడి చేద్దాం వాళ్ళు దిబడి చేసి నామే దాడి చేస్తారా ఏం చేసుకుంటారు కూడా బాధిస్తాం అది దాడి ఏముంటుంది నేను చెప్తాను నేను చెప్తాను బొక్క నా కొడుకు ఎవరు వచ్చి దాడి చేస్తే భయపడే రకం కాదు నేను నేను సావడానికి కూడా సిద్ధమే అర్థమైందా నా సిద్ధాంతం కోసం నేను సావడానికి సిద్ధమే